Bandi Sanjay కేంద్ర సహాయ మంత్రి కాదు, కేంద్ర మంత్రి అయ్యేటోడు. ఎందుకు మిస్ అయిందంటే చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. సో నాకు bandi sanjay అంటే ఇష్టం కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఆ చిన్న పొరపాటు ఏంటంటే ఈ మధ్య కాలంలో huzurabad నియోజకవర్గంకి ఎక్కువ సార్లు పోతా ఉన్నా. అక్కడ యాక్చువల్లీ huzurabad నియోజకవర్గంలో పార్టీ బలంగా ఉన్నది, అక్కడ eatela rajender. So ఆయన పార్లమెంట్ సెగ్మెంట్ అయినప్పటికీ అక్కడ eatela rajender ఉన్నాడు, బలంగా పార్టీ ఉన్నది కాబట్టి అక్కడ పోవాల్సిన అవసరం లేదు. అసెంబ్లీ ఎన్నికలలో ఒక్క సీటు గెలవలే, కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక్క సీటు గెలవలే. మరి అక్కడ 6 నియోజకవర్గాలల్లో భారతీయ జనతా పార్టీ బలంగా ఉన్నది, 6 నియోజకవర్గాలల్లో భారతీయ జనతా పార్టీకి లీడ్ వచ్చింది లోక్సభ ఎన్నికలలో. మరి ఒకే ఒక నియోజకవర్గం హుస్నాబాద్ నియోజకవర్గం రాలే. ఒకవేళ నిజంగానే పార్టీని డెవలప్ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గానికి పోవాలి, రాజన్న సిరిసిల్ల నియోజకవర్గానికి పోవాలి, చొప్పదండి నియోజకవర్గానికి పోవాలి, వేములవాడకు పోవాలి, చెప్పుకుంటూ పోతే మానుకొండూరు నియోజకవర్గానికి పోతే పార్టీ ఏమైనా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ వదిలిపెట్టి huzurabad huzurabad అంటే ఎక్కడ పార్టీ ఉంటే అక్కడికి మనం పోడు కాదు, పార్టీ లేని చోటకు పోతేనే భారతీయ జనతా పార్టీ ముందు పోతుంది, సంజయ్ అన్నకు మంచి పేరు వస్తుంది. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.